Vaikunta Ekadasi పర్వదినం సందర్భంగా Tirumala లో భక్తుల రద్దీ నెలకొంది. Tirumala లో ఎటు చూసినా భక్తుల రద్దీ కనిపిస్తోంది. స్వామివారి దర్శనానికి భక్తులు బారులు తీరారు. వీఐపీల నుంచి సామాన్య భక్తుల వరకు అందరూ స్వామివారిని దర్శించుకుంటున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
Vaikunta Ekadasi సందర్భంగా శ్రీవారి దర్శనార్థం Tirumala కు వచ్చిన భక్తులు శ్రీవారి ఆలయం ముందు సందడి చేస్తున్నారు. ప్రస్తుతం మనము Tirumala శ్రీవారి ఆలయం మహద్వారం వద్దనున్నాము. ఇక్కడ మనము పరిస్థితి చూడొచ్చు ఏ రకంగా ఉందో. శ్రీవారి దర్శనార్థం వచ్చిన భక్తులకు చాలా వరకు నిన్న దర్శనం లభించలేదు. దీంతో వాళ్ళందరూ కూడా ఆలయం వద్దకు చేరుకొని మహద్వారం వద్ద గోవింద నామస్మరణలు చేస్తూ తన్మ భక్తి పారవశ్యంతో మునిగిపోయారు. ఇక్కడ చూసినట్లయితే భారీ ఎత్తున భక్తులు ఏదైతే స్వర్ణరథము ముగిసిందో ఆ తర్వాత వెంటనే ఇక్కడికి చేరుకున్న భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున మహద్వారం వద్ద గోవింద నామస్మరణలు చేస్తూ ఉండడం కనిపిస్తోంది. ఇక్కడ ఒక దశలో సెక్యూరిటీ కూడా లేకపోవడంతో వాళ్ళని ఆపే వాళ్ళు లేకపోయారు. దీంతో వాళ్ళు ప్రధాన గేట్ వద్దనే గోవిందనామ స్మరణలు చేస్తూ సందడి చేశారు. మొత్తం మీద మాడ వీధులన్నీ కూడా ఈరోజు వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని కలకలలాడుతున్నాయి. మొత్తం భక్త జన సందోహంతో నిండిపోయింది. అదేవిధంగా స్వర్ణరథం సమయంలో భారీ ఎత్తున భక్తులు స్వర్ణరథంలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. అంతేకాకుండా ఆలయ పరిసరాలన్నీ కూడా భక్తులతో నిండిపోయాయి. మనము చూడొచ్చు ఆలయ మహద్వారం ముందు, ఆ తర్వాత ఆలయ పరిసరాలు, మాడవీధులన్నీ కూడా భక్తులతో కిక్కిరిసిపోయాయి. ఇటు చూసినట్లయితే ఇటు శ్రీవారి ఆలయం ముందు భాగము, ఇటు ప్రధానమైన మహద్వారం ముందు, అదేవిధంగా ఇక్కడ ఉన్న వాహన మండపం ఏరియా కావచ్చు, ఇవన్నీ కూడా జనసందోహంతో నిండిపోయాయి. మనం చూడొచ్చు విజువల్స్ లో. అంటే దర్శనం లభించని భక్తులు కూడా ఆలయం వద్దకు చేరుకొని తమ మొక్కులు చెల్లించుకొని వెళ్తున్నారు. Vaikunta Ekadasi రోజున స్వామివారిని దర్శించుకుంటే పుణ్యం ప్రాప్తిస్తుందని భక్తుల విశ్వాసము. అయితే టీటీడీ టోకన్లు ఉన్న భక్తుల్నే ఆ ఆలయానికి అనుమతిస్తుండడంతో దర్శనం లభించిన వారంతా కూడా ఆలయం ముందుకు చేరుకున్నారు. ఇక్కడ భక్తి శ్రద్ధలతో స్వామివారిని ప్రార్థిస్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు చాలా వరకు భక్తులు ఇక్కడ కూర్చొని గోవిందనామ స్మరణలు చేస్తూ ఆలయం ముందు భక్తి పారవస్యంతో మునిగిపోయారు. Vaikunta Ekadasi సందర్భంగా Tirumala లో ఉన్నట్లయితే వైకుంఠంలోనే ఉన్నట్లుగా భక్తులు భావిస్తారు. ఆ దర్శనం లభించని భక్తులు ఇక్కడ అఖిలాండం వద్ద మొక్కులు చెల్లించుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది. భారీ ఎత్తున ఇక్కడ చాలా వరకు కూడా ఉదయం నుంచి ఇదే పరిస్థితి మనకు Tirumala లో కనపడుతుంది. మరోవైపు మహద్వారం వద్దకు కూడా భారీగా భక్తులు దూసుకొచ్చి గోవిందనామ స్మరణలు అయితే చేయడం జరిగింది. మొత్తం మీద Vaikunta Ekadasi ని పురస్కరించుకొని Tirumala గిరులన్నీ గోవిందనామ స్మరణలో మునిగిపోయాయి. మరోవైపు ఈరోజు భారీ ఎత్తున ఉదయం వేకువజామునే స్వామివారిని దర్శించుకున్నారు విఐపీలు, పలువురు మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు, వీళ్ళందరూ కూడా భారీ ఎత్తున ఈరోజు స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ఇది Tirumala లో అయితే Vaikunta Ekadasi రోజున భక్త జన సందోహం ఏ రకంగా ఉందో మనం చూడొచ్చు. కెమెరామ్యాన్ బాలుతో శ్రీనివాస్, 10TV Tirumala.